జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఫిబ్రవరి నాలుగు రథసప్తమి చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు ఈ విధంగా చేశారంటే అనుకోని ధనం మీ ఇంటికి వస్తుంది. ఇప్పటికే మాఘమాసం మొదలైపోయింది. ముక్కోటి దేవతలకు ప్రీతికరమైన మాసం మాఘమాసం. ఫిబ్రవరి నాలుగు మంగళవారం నాడు రథసప్తమి వచ్చింది. ఈ రథసప్తమి రోజున చేసే పూజల వల్ల, అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితం మనకు పొందవచ్చు. సూర్యభగవానుడు పుట్టినరోజుని రథసప్తమిగా పండుగగా జరుపుకుంటారు. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దశ నిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి. ఇలాంటి శక్తివంతమైన రథసప్తమి నాడు మనం కొన్ని నియమాలను పాటిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి చాలా కలిసి వస్తుంది. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. రథసప్తమి పూజా విధానం, పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేమిచ్చే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ నెల ఫిబ్రవరి నాలుగవ తేదీన రథసప్తమి వచ్చింది. అత్యంత పవిత్రమైన పండుగలలో రథసప్తమి పండుగ ముఖ్యమైనది. ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. ఈ రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఈ రథసప్తమి పండుగ రోజున ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గును వేసుకోవాలి. రథసప్తమి రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయటం వల్ల మీ జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. మీకు అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా ఈరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో జిల్లేడి ఆకులను వేసుకుని తలస్నానం చేయాలి. ఆకులు అందుబాటులో లేకపోతే చిక్కుడు ఆకులను వేసుకుని స్నానం చేయవచ్చు. కాబట్టి రథసప్తమి రోజున స్నానం చేసేటప్పుడు ఏడు జిల్లేడి ఆకులను కానీ ఏడు చిక్కుడు ఆకులను కానీ తీసుకుని వాటిని మీ తలపైన అలాగే భుజాలపైన ఉంచుకుని స్నానం చేయాలి. జిల్లేడి ఆకులను సూర్యుని ప్రతీకగా భావిస్తారు. రథసప్తమి రోజున ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి వారికి ఊహించలేనంత ఐశ్వర్యం కలుగుతుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నా కూడా జిల్లేడి ఆకులను ఒంటికి తగిలేలా స్నానం చేస్తే తడిసిన జిల్లేడి ఆకుల నుండి ఎన్నో ఔషధ గుణాలు మన శరీరంలోకి చేరుతాయి. దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. రథసప్తమి సందర్భంగా ఉదయం తలస్నానం చేసిన తర్వాత నీటిలో ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి అర్ఘ్యం సమర్పించండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే.
మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. సూర్యభగవానుని ఆశీర్వాదంతో మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. రథసప్తమి రోజున చేసే పూజల వల్ల రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి ఈ రథసప్తమి రోజున పూజ గదిలో ఒక ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని వేద పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ఈ రథసప్తమి పండుగ నాడు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగించి పాయసాన్ని తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ఈ రథసప్తమి పండుగ నాడు స్టవ్ని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పాలు పొంగించండి. ఆ పాలలో కొత్త బియ్యం, బెల్లం, కొంచెం నెయ్యి, అలాగే యాలకులు వేసి పరమాన్నం తయారు చేయండి. ఈ పరమాన్నాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టేటప్పుడు చిక్కుడు ఆకుపైన పరిమాణాన్ని వేసి దేవునికి నైవేద్యంగా సమర్పించండి. మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్మకం. అలాగే ఆయుర్వేద గ్రంథాల ప్రకారం చిక్కుడు ఆకుల మీద వేడివేడి పరమాన్నాన్ని నివేదిస్తే ఆ ఆకులలోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరుతాయట. ఈ నైవేద్యాన్ని మన కుటుంబమంతా స్వీకరించటం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉండవచ్చు. ఎక్కడా ఆకులు అందుబాటులో లేనివారు తమలపాకు మీద నైవేద్యాన్ని సమర్పించవచ్చు. ఈ రథసప్తమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పువ్వులతో దేవునికి పూజించండి. సూర్యుడు జన్మించిన నాడే ఈ రథసప్తమి. ఈనాడు ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి ముందు ఒక రథం ముక్కు వేసి తులసి కోటలో ఒక దీపాన్ని వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో పాటు డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. జన్మజన్మల అదృష్టం మీ ఇంటికి వరిస్తుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. రథసప్తమి రోజున పొరపాటున కూడా కొన్ని పనులను అస్సలు చేయకూడదు. రథసప్తమి రోజున ఉప్పు తినకూడదు. ఈ సప్తమి రోజున ఉప్పు తినటం వల్ల జాతక దోషాలు ఏర్పడతాయని నమ్మకం. అలాగే ఈ రోజున ఎవరైనా పైన కోపం చూపించకూడదు. వివాదాలకు దూరంగా ఉండాలి. మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. రథసప్తమి రోజున భార్యాభర్తలు గొడవలు పడకూడదు. ఇది పేదరికానికి దారితీస్తుంది. అలాగే మధ్యాహ్న సమయంలో అస్సలు ఆడవారు కానీ మగవారు కానీ నిద్రించకూడదు.
ఈ రథసప్తమి రోజున సాయంత్రం సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున మీ ఇంట్లో సూర్య యంత్రాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ రథసప్తమి రోజున ముఖ్యంగా ఎవరైతే ఉదయాన్నే ఆదిత్య హృదయం పఠిస్తారో అలాంటి కుటుంబానికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ రోజున చిమిలి దానం ఇస్తే మీ ఇంటికి కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. ఈ రథసప్తమి పండుగ రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో తన భక్తులందరికీ ఆశీర్వాదం ఇస్తాడట. మన జాతకంలో సూర్యుని ఆశీర్వాదం ఉంటే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతాము. మన జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే అనేక ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ రథసప్తమి పండుగ నాడు నీటిని సమర్పించడం, సూర్యమంత్రాలు చదవడం ద్వారా మీ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.